హాయ్ అండి, good morning, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి రొయ్యల కూర అనమాట. రొయ్యలు మసాలా కూర. రొయ్యలను ఎప్పుడైనా క్లీన్ చేసుకునేటప్పుడు ఇలా క్లీన్ చేసుకోవాలా. పైన ఉండేది పేగ అనమాట. ఇలా కట్ చేసి దీన్ని ఇలాగ తీయాలన్నమాట. ఈజీగా చేసుకోవచ్చు ఇది. ఇలా తీస్తే బాగుంటుంది. కొంతమంది ఇలా తీయకుండానే చేసేస్తారనమాట. చూడండి, ఇట్లా పైన మనము లైట్గా కట్ చేసామనుకో ఆ పేగు ఇలా వచ్చేస్తుంది అనమాట. బ్యాడ్ అదంతా వచ్చేస్తుంది. ఇట్లా దీన్ని పసుపేసి కొంచెం సేపు ఇట్లా కడిగేసి కొంచెం సేపు పసుపు వేసేసి మళ్ళీ, ఎందుకంటే నీసు వాసన అంతా పోతుంది కాబట్టి అట్లా పసుపు వాటర్లో కడిగాను నేను. కొంచెం ఉప్పు వేసేసి ఉడకబెట్టేసుకోవాలన్నమాట. బాగా మనం చేతితో బాగా కలిపెట్టేసి ఒకసారి ఇంకా మనము ఉడకబెట్టుకోవడమే దాన్ని. రొయ్యలు ఎప్పుడైనా స్వీట్ ఉంటాయి కాబట్టి మనము ఒక 2 టమోటాలు, ఒక 2 ఎర్రగడ్డలు అలా వేసుకుంటే చాలు. చూడండి, ఇట్లా కొంచెం వాటర్ ఉంటే వంచేసుకోవచ్చు. నా వాటర్ అన్నీ ఇనికిపోయాయి కాబట్టి ఇంకేం అవసరం లేదు. తర్వాత ఆనియన్స్, ఒక 2 ఆనియన్స్, టమోటాలు, ఒక పచ్చిమిర్చి వేసేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా ఆనియన్స్ వేగాక బాగా ఆవాలు వేసేసి మనము ఆనియన్స్ వేసేసుకొని ఎర్రగడ్డలు, ఇలా ఆనియన్స్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలా. కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసుకొని తర్వాత మనం ఏంటంటే చిల్లీ, గ్రీన్ చిల్లీ అది కూడా ఒక 2 వేసేసుకోండి కారాన్ని బట్టి మీరు. తర్వాత ఇవి బాగా వేయించుకున్న తర్వాత టమోటాలు ఒక 2 టమోటాలు, ఎందుకంటే మనం స్వీట్ ఎక్కువ ఉంటాయి మన రొయ్యలు, అందుకని మనం తక్కువ వేసుకుంటే చాలు. 2 పెద్ద టమోటాలు. ఇవి బాగా మగ్గాలంటే మూత పెట్టేసి బాగా మగ్గించుకోండి. బాగా దగ్గరగా గుజ్జులాగా రావాలా టమోటాలు. ఎప్పుడైనా మూత పెట్టి మగ్గిస్తే తొందరగా మగ్గుతాయి. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. అలా వేయించేసిన తర్వాత ఫైనల్గా మనం ఏంటంటే ఈ ఉడకబెట్టిన రొయ్యలు వేసేసుకొని ఒకసారి మళ్ళీ ఫ్రై బాగా కలిపెట్టేసుకోండి. ఆల్రెడీ పసుపు వేసేసి ఉన్నాం కాబట్టి ఏం అవసరం లేదనమాట. అల్లం కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి వేయించుకోండి. నేను ఇక్కడ చూపించలేదు, ఇది స్కిప్ అయిపోయినట్టుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ టమోటాలు వేగిన తర్వాత వేయాలా. తర్వాత కారం వేసుకోండి, చూసుకోండి తగినంత. ఉప్పు కూడా నేను ఆల్రెడీ వేసాను కాబట్టి చూసుకొని వేసుకోవాలన్నమాట.
ఇలా మనము బాగా ఫ్రై చేసిన తర్వాత వాటర్ వేసుకోవాలా. వాటర్ వేసేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలన్నమాట. ఇలా వాటర్ వేసేసి బాగా ఉడికించుకోవాలి. ఆల్రెడీ ఉప్పు వేసాము, కారం వేసాము, పసుపు వేసేసాం కదా. ఇంకా ఇది వచ్చేసి మసాలా అనమాట. ధనియాలు, పట్ట, లవంగ, మిరియాలు అనమాట. మిరియాలు ఖచ్చితంగా వేయాలి, ఎందుకంటే కొంచెం నీసు వాసన ఉంటాయి కదా, అందుకని ఇది పోవడానికి మనం ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవాలా. ఇష్టమైతే ఈ ఎండు కొబ్బరి వేసుకోండి, లేదంటే లేదు. లైట్గా బాగుంటుందన్నమాట. లైట్గా పైన చల్లుకోవచ్చు. ఇదే అనమాట మెయిన్గా మనము ఈ మసాలా కర్రీకి. చూడండి, ఉడికిన తర్వాత ఇట్లా పైన ఈ మసాలానంతా వేసేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోవాలా, ఉప్పు కారం అన్నీ చూసేసుకొని ఫైనల్గా. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe my channel, support my channel. Thank you.